నాగార్జున ఇప్పుడే లోపలికి పోతుర్రు. షూట్ స్టార్ట్ అవుతుంది నాగార్జున గారు లోపల పోగానే. ఇంకా మొత్తం మామూలుగా ఉండదు, రచ్చ రచ్చ రమ్మోల మామూలుగా ఉండదు, ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు లోపలికి పోయారు నాగార్జున గారు. ఏయ్ ధూమ్ ధామ్. బార్గెట్లు పెట్టిర్రు. Bigg Boss 8 విన్నర్ ఎవరో కానీ తెలియదు కానీ మామూలుగా ఉండదు, రచ్చ రచ్చ ఉంటుంది. పోలీసు వాళ్ళు మాత్రం మొత్తం రంగం సిద్ధం చేసేసారు. ఫ్యాన్స్కి మాత్రం ఊచ కోత ఈసారి అయితే. లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ మొత్తం రచ్చ రచ్చ చేసేసారు. బస్సులు మనుషులను కొట్టిర్రు, బస్సులను మళ్ళీ కొట్టిర్రు. మామూలు కాదు, ఘోరంగా ఉండదు సిచ్యువేషన్ ఈసారి. మామూలు కట్టభద్రం చేయలేదు పోలీసు వాళ్ళు మాత్రం. బార్గెట్లు మాత్రం ఘోరంగా పెట్టారు. ఇటు సైడ్ ఏమో అక్కడ ముందు బిగ్ బాస్కి మెయిన్ రోడ్డు సైడ్ అక్కడ పెట్టేసారు, కృష్ణానగర్ గడ్డ ఎక్కే దగ్గర. ఇటు సైడ్ ఏమో Bigg Boss దాటిన తర్వాత కొంచెం ముందుకు ఒక 200 మీటర్స్ వరకు పెట్టారు. ఊచ కొత్తనే మామూలుగా ఉండవు చూసారే. పోలీసులు ముందు ఇప్పటి నుంచే స్టార్ట్ చేసారు. ఇంకా మొత్తం బార్గేట్లు ఎత్తి పారదెంగుతుర్రు. మామూలుగా ఉండదు బిడ్డ, ఒక్కొక్కరికి ఊచ కోత ఉంటుంది. జాగ్రత్త, వచ్చే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి చూడాలి.